నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాసరావు గారు, నమస్తే రాజేష్ గారు.
నమస్కారం అండి.
రాజేష్ గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న చర్చ ఒకటే, సరిగ్గా ఎన్నికలకు మూడు రోజుల ముందు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు, అంటే గతంలో ఎప్పుడో జనవరి నుంచి నాలుగైదు దఫాలుగా బటన్లు నొక్కినటువంటి డబ్బుల్ని సరిగ్గా ఎన్నికలకు ముందు పద్నాలుగు వేల కోట్ల రూపాయలని లబ్ధిదారుల ఖాతాలో వివిధ రకాల పథకాల ద్వారా వేసేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన నేపథ్యంలో ఈసీ ఆపటం, కోర్టుకు వెళ్ళటం, హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం, ఇదేం విచిత్రం, ఇదేం వింత, ఇదేం విడ్డూరం అని చెప్పేసి ఇప్పుడు అందరూ ఆశ్చర్యపోతున్న పరిస్థితి. సో దీని మీద మీ విశ్లేషణ ఏంటి, ఏం జరిగే అవకాశం ఉంది, ఒకవేళ డబ్బులు పడితే దాని ప్రభావం ఫలితాలను ఏమన్నా తారుమారు చేస్తా? శ్రీనివాసరావు గారు ఫస్ట్ మీరు స్టార్ట్ చేయండి.
అంటే నేను పెద్ద వివరాలు లెక్కల జోలికి పోనండి. ఒక కామన్ మ్యాన్గా నేను ఏం ఆలోచిస్తానంటే, ఎన్నాళ్ళు ఏం పీకాడు రెడ్డి ఇప్పుడు వేస్తున్నాడో అని ఆలోచిస్తున్నాడు ఆవిడ పబ్లిక్. ఇది యాక్చువల్గా జనవరిలో కొంత, మా తర్వాత ఫిబ్రవరిలో కొంత వాళ్ళు బటన్ నొక్కాడు. మొహం వెడల్పుగా చేసుకుని వచ్చి నవ్వుకుంటే బటన్ నొక్కేసి వెళ్ళి ఆ దోలు ఇచ్చేసాడు వచ్చిన వాళ్ళందరికీ. వెంటనే పడతాయని చూస్తారు కదా, వీళ్ళు తిరిగారు బ్యాంకులు తిరిగి వచ్చి వెళ్ళి వచ్చి చూసుకుని ఇంకా పడలేదని చూసుకుంటాం.
అవును
వాళ్ళకి పెద్ద బెడద, మర్చిపోయారు ఇది ఇంతేరా బాబు ఎప్పుడు ఎలా చేస్తాడని. ఇది ఎందుకు దాసాడు? పోనీ డబ్బులు లేక డబ్బులు లేక వేయలేదు అనుకుంటానికేమో షిరిడి సాయి వాళ్ళకనే ఆ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆ కాంట్రాక్టర్లు అందరికీ ఇరవై మూడు వేల కోట్లు పంచిపెట్టాడు బిల్లులు. ఎంత దొబ్బేసిందే ఏంటి, అప్పులు తెచ్చిందనమాట. అప్పులు తెచ్చి సగం దొబ్బేస్తారా, ఈ మిగతా పావు భాగం వీళ్ళకి పంచిపెడతారు. అది ఇన్నాళ్ళు ఎందుకు ఆపాడు? దాన్ని కాంట్రాక్టర్లకు మళ్ళీ ఇచ్చాడు.
అవును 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 అవును
మళ్ళీ ఇప్పుడు వచ్చి ఇప్పుడు కరెక్ట్గా ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కోడ్ వచ్చిన తర్వాత సాధారణంగా ప్రభుత్వం తాలూకు ప్రలోభాలు కానీ లేకపోతే ఆన్ గోయింగ్ స్కీములు కూడా ఆపిన రోజులు ఉన్నాయి.
అవును
సరే, ప్రజలను ఇబ్బంది కూడదు, పెన్షన్లు ఇలాంటివి ఆపకూడదు. పోనీ ఎలక్షన్ కమిషన్ చెప్పింది ఏది వింటున్నారు వీళ్ళు? ఇక్కడ గుర్రం తోక నూపుతుందా, తోక గుర్రాన్ని నడిపిస్తుందా అనేటువంటిది గమనించాలి. ఎలక్షన్ కమిషన్ అంటే ఏమనుకుంటాం? అటానమస్ బాడీ, సర్వాధికారాలు ఉంటాయి ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత. ఈ దేశంలో చీఫ్ ఎలక్షన్ కమిషనరే ఒక రకంగా ఇన్ఛార్జి, అలాగే స్టేట్ ఎలక్షన్ కమిషనర్ ఇన్ఛార్జి. వీళ్ళు అటానమస్ బాడీ, ఎవరికి లొంగక్కర్లేదు, ఎవరు ప్రభావితం చేయకుండా వాళ్ళు సొంతంగా విచక్షణాధికారంతో ఉంటారు. వాళ్ళు అలా పనిచేస్తున్నారా? ఇక్కడ ముఖేష్ మీనా గారు ఉన్నాడు. నేను ఆయన అంతా పవర్ఫుల్ అనుకునేవాడిని ఆఫీసర్, చాలా మంచి పేరు కూడా ఉంది గతంలో. ఆయన ఆయన వ్యవహారం చూస్తుంటే మీ ఇష్టమైన చేసుకుంటారా అన్నట్టు వదిలేసినట్టుంది. ఏదో కంటి తుడుపు చర్యగా ఒకటి రెండు మూడు మాటలు పైకి పంపిస్తున్నాను, ఇతను తీసుకోవాల్సిన నిర్ణయాలు కూడా ఇతను తీసుకోకుండా పైకి పంపిస్తున్నాను చీఫ్ ఎలక్షన్ కమిషనర్కి, వాళ్ళని అడుగుతాను నేను చీఫ్ కేంద్ర ఎన్నికల కమిషన్కి అని చెప్తా ఉన్నాడు. కేంద్ర ఎన్నికల కమిషన్ కూడా అలాగే వ్యవహరిస్తుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో నేను ఈ పెన్షన్ డబ్బులు వాళ్ళు ఇలాగ బరి తెగించి వ్యవహరించడానికి కారణం ఏంటంటే చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి, అతను డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి తొత్తుగా వ్యవహరిస్తున్నాడు, కండువా వేసుకొని కార్యకర్తగా వ్యవహరిస్తున్నాడు, ఇందులో అనుమానమే లేదు. అలాగే అధికారులు చాలామందిని అతని రెక్కల కింద ఉన్న అధికారులు కొంతమంది పంపించారు వాళ్ళు, కానీ అతను అలా ఉండిపోడు కదా. ఇప్పుడు గతంలో chandrababu నాయుడు గారు పసుపు కుంకాలు ఇచ్చినప్పుడు కానీ, రైతు రుణమాఫీ అప్పుడు కానీ, ఎల్వి సుబ్రహ్మణ్యం గారు కొంత సహకరించినా కానీ ఆపేశారు, అప్పుడు ఇవ్వలేదు. ఎలక్షన్ ఇప్పుడు కోర్టులు న్యాయస్థానాలు కూడా జోక్యం చేసుకోవు, ఎలక్షన్ కమిషన్ నిర్ణయాలు మేము జోక్యం చేసుకో ఎలక్షన్ కమిషన్ నిర్ణయాలు అని చెప్తారు. అటువంటిది ఎలక్షన్ కమిషను మీరు ఇవాళ ఇవ్వద్దు, ఎల్లుండి ఇవ్వండి, ఎందుకు ఇన్నాళ్ళు ఎందుకు ఇవ్వలేదు మీరు? వివరంగా చెప్పారు, పలానా పలానా రోజున మీరు బటన్ నొక్కారు, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎందుకు ఆలస్యమయ్యారు, ఇవాళే ఎందుకు ఇవ్వాలి, పద్నాలుగో తారీఖున ఇవ్వచ్చు కదా, రెండు రోజులు కొంపలే ములిపి ఆరు నెలలు ఆగినోడు రెండు రోజులు ఆగలేరా జనం అంటే వీళ్ళు వీళ్ళ ఉద్దేశం ఊరు పసుపు ఊరు కుంకుమతో వాళ్ళు పేరంటం చేద్దాం అనుకుంటున్నారు, డబ్బులు పంపకాలు చేసి, ఇది దురుద్దేశం కదా, ఇది సాగదండి. ఇంకోటి ఏంటంటే కోర్టులు హైకోర్టుకి వెళ్ళారు, ఎలక్షన్ కమిషన్ ఆపమంటే హైకోర్టు ఆయన ఆదేశాలు ఇచ్చేసింది. ఎలాగ ఇచ్చేస్తారు అంటే కోర్టు కోర్టు తీర్పు ప్రశ్నించకూడదు అంటారు, ప్రశ్నించకూడదు కానీ విమర్శించకూడదు, దూషించకూడదు, కానీ దాని మీద మన అభిప్రాయం చెప్పొచ్చు, ఇది కరెక్ట్ కాదు. వాళ్ళు మాత్రం ఏ రెండు రోజులు కొంపలే మూలిపోతాయని చెప్పొచ్చు కదా. పైగా ఎన్నికల సంఘం వ్యవహారాలను కళ చేసుకోకూడదు, ఫస్ట్ పాయింట్. కళ చేసుకున్నారు, కళ చేసుకున్నా కానీ వీళ్ళ కూడా గడ్డెట్టి ఎలా కొంపలే మూలిపోతే రెండు రోజులు ఆగేమండి. పెన్షన్దారులకు ఏం చేశారు? పెన్షన్లకే మరి చెప్పారు కదా వాళ్ళు, మీరు వేరే మార్గాల ద్వారా సరే వాళ్ళ ఇంటికి అందించమని చెప్తే వాళ్ళు పాటించారా? బేఖాతరు చేశారు కదా. మరి ఎన్నికల కమిషన్ చర్యలు ఎందుకు తీసుకోలేదు? ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డిని జవహర్ రెడ్డి మీద గత ఎన్నికలు గత నెలలో పెన్షన్ల వ్యవహారంలో ముప్పై మూడు మంది చనిపోయడానికి కారకుడిగా అతన్ని భావించి ప్రధాన ముద్దాయిగా చేసి అతని మీద హత్య నేరం మోపాల. మళ్ళీ ఈ ఈ నెలలో తొమ్మిది మంది పది మంది పోయారు. అయినా సరే అతను అప్పుడు అలా చేయకపోబట్టి ఈ నెల మళ్ళీ తొమ్మిది. దీనికి బాధ్యులు ఎన్నికల కమిషన్ కూడా దీనికి బాధ్యులే, చర్యలు తీసుకోకపోవటం వల్ల జరిగింది కాబట్టి.
Yes
ఇది ఏమైనా వాళ్ళు డబ్బు ఈ పథకాల డబ్బులు బటన్ నొక్కి డబ్బులు ఇచ్చి వాళ్ళ చేత ఓట్లు వేయించుకుందాం అనుకుంటున్నారు.
yes yes
ఇదైతే ప్రజలు అంత అమాయకులు కాదు, తింగిరోళ్ళు కాదు. ఇక్కడ కేసీఆర్ గారిని చూసాం ఎన్నికల ముందు చేసిన వ్యవహారాల్లో, అయినా సరే రైతు బంధు గట్రా రిలీజ్ చేసి ఇవన్నీ చేశారే, పనిచేయాలా అంతే.
yes ఎస్ మీరేమంటారు రాజేష్ గారు?
ఇప్పుడు చాలా కీలకమైన సంధికాలంలో ఇప్పుడు మనం ఉన్నాం. ఎన్నికలు మూడు రోజుల్లో ఉన్నాయి. కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వచ్చి మార్చి పదహారో తారీఖు రోజు అమల్లోకి వచ్చింది.
అవును.
నామినేషన్ల ప్రక్రియ ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు మొదలైంది. ఇంత కీలక ఘట్టానికి చేరున్న సందర్భంగా కొన్ని కొన్ని మనం వార్తల్లో చూస్తూ ఉంటాం. వివేకం సినిమా దాన్ని కొనసాగించిన పక్షంలో మా ఎన్నికల విజయావకాశాలు దెబ్బతీయటానికి ఆస్కారం ఉంది అని చెప్పని ఒక ఆయన కోర్టుకు వెళ్ళాడు. ప్రతినిధి టూ సినిమా విడుదలైన పక్షంలో మా ఎన్నికల విజయావకాశాలను దెబ్బతీయటానికి ఆస్కారం ఉంది కాబట్టి దాన్ని విడుదల ఆపండి అని చెప్పని ఇంకొకళ్ళు కోర్టుకు వెళ్ళారు.
అవును.
అంటే సినిమాల విడుదలే ఎన్నికల ప్రభావితం చేస్తాయి అని చెప్పిన భావనలో ఉన్నప్పుడు equal level playing field maintain చేయాల్సిన, ఆ వాతావరణాన్ని సృష్టించాల్సిన ఎన్నికల కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉన్న సందర్భంలో అధికార పక్షానికి ఉన్న అడ్వాంటేజ్ని అడ్డం పెట్టుకొని ప్రభుత్వ వనరులతోటి ఓటర్లను తనకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం ప్రభుత్వం వైపు నుంచి జరుగుతున్నప్పుడు ఎన్నికల సంఘం దాన్ని కట్టడి చేయడానికి నిజాయితీగా పనిచేసింది. ప్రభుత్వం ఎన్నికల సంఘాన్ని ఈ నిధుల విడుదల కోసం స్క్రీ అంటే అనుమతి కోసం అప్పీల్ చేశారు. ఎన్నికల సంఘం పదమూడో తారీఖు పూర్తి అయిపోయిన తర్వాత విడుదల చేసుకోమని చెప్పారు. ఈ సందర్భంగా ఎన్నికల సంఘం ఇంకొంచెం ఎలాబొరేటివ్గా వివరణ కూడా ఇచ్చారు. వాస్తవంగా సంక్షేమ పథకాల నగదు బదిలీ పథకాలు అనేవి కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉన్నప్పుడు పంపిణీ చేయడానికి వీల్లేదు. అంటే జూన్ నాలుగో తారీఖు లెక్కింపు పూర్తయినా కానీ కోడ్ ఆఫ్ కండక్ట్ లిఫ్ట్ చేయడానికి వీల్లేదు, ఆ తర్వాత కానీ విడుదల చేయడానికి వీల్లేదు.
అవును.
అయినా సరే మీరు అత్యవసర అవసరం అంటున్నారు కాబట్టి పద్నాలుగో తారీఖు తర్వాత మీరు ఎప్పుడైనా విడుదల చేసుకోమని చెప్పారు. అంటే కోడ్ ఆఫ్ కాండక్ట్ని కూడా కొంత సడలించి వీళ్ళకి అవకాశం కల్పించారు.
అవును.
ఎన్నికలకు ముందు మాత్రం మీరు ఇవాళ ఇన్ని వేల కోట్ల రూపాయలు ఈ విధంగా విడుదల చేయడం ద్వారా ప్రజల మనోభావాల్ని మీకు అనుకూలంగా మలుచుకోవడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి దీన్ని మేము అనుమతించమన్నారు. అసలు ఇప్పుడు ఎందుకు విడుదల చేయాల్సి వచ్చింది? ఇప్పుడు జనవరి ఇరవై మూడో తారీఖు రోజు వైఎస్ఆర్ ఆసరాకి బటన్ నొక్కారు. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు రోజు కళ్యాణమస్తు షాదీ తోఫాకి బటన్ నొక్కారు. మార్చి ఒకటో తారీఖు రోజు విద్యా దీవెనకి బటన్ నొక్కారు. మార్చి ఆరో తారీఖు రోజు ఇన్పుట్ సబ్సిడీకి బటన్ నొక్కారు. మార్చి ఏడో తారీఖు రోజు వైఎస్ఆర్ చేయూతకు బటన్ నొక్కారు. మార్చి పద్నాలుగో తారీఖు రోజు ఈబీసీ నేస్తంగా బటన్ నొక్కారు. అంటే ఆరు సంక్షేమ పథకాలకు సంబంధించి సంక్షేమ పథకాల లబ్ధిదారులకి ఆ ఫలాలు చేర్చే లక్ష్యంతో ప్రభుత్వం కొన్ని నెలల ముందుగానే డీబీటీ ద్వారా మేము చేరుస్తున్నాం, నేరుగా వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళిపోతున్నాయి అని చెప్పని ముఖ్యమంత్రి గారు ఆర్భాటపు ప్రసంగాలు చేశారు కదా.
అవును.
ఈ బటన్లు నొక్కే అన్ని సందర్భాల్లో ప్రభుత్వ ధనంతో సభలు ఏర్పాటు చేసి వందలాది బస్సుల్లో ఆ ప్రసంగాలు వినటానికి స్వయం సహాయక బృందాలకు సంబంధించిన మహిళల్ని, ప్రభుత్వ సంక్షేమ పథకాల లబ్ధిదారులని బలవంతపు తరలింపులకు చేశారు కదా.
అవును.
ఆ సభల నిర్వహణకి, ఈ తరలింపులకి, అదే సందర్భంలో ఆ బటన్ నొక్కే ప్రతి సందర్భంలో కూడా పేపర్లో ఫుల్ పేజ్ యాడ్లు ఇచ్చారు కదా. ఇదంతా ప్రభుత్వ ధనంతో ఖర్చు పెట్టి చేసిందే కదా.
ఖచ్చితంగా.
అంటే మీరు బటన్ నొక్కారు కానీ డబ్బులు పడలా. అంటే ఉత్తుత్తి సభల నిర్వహణ, ఉత్తుత్తి బటన్ నొక్కుడు, దానికోసం ఈ ఆరు సభల నిర్వహణ సందర్భంగా ఎంత ఖర్చు ప్రజాధనం దుర్వినియోగం చేశారు.
అంటే మీరు మీ దగ్గర వనరులు లేవని తెలుసు, మీరు ఇప్పుడు బటన్ నొక్కినా ప్రజల అకౌంట్లోకి డబ్బులు వెళ్ళట్లేదని తెలుసు. తెలిసినప్పుడు ఈ హంగామా, ఈ ప్రహసనం ఎందుకు చేశారు? అంటే ప్రజలను వంచడానికేగా. లిటరల్గా పాలకులు ప్రజలను వంచారని అర్థమవుతుంది కదా. Why can't we register a criminal case? Cheating case ఎందుకు నమోదు చేయకూడదు?
చీటింగ్ కేసు.
ఖచ్చితంగా.
అంటే ప్రజల మనోభావాలతోటి ఆడుకున్నారు, ప్రజలను వంచారు, సంక్షేమ పథకాల లబ్ధిదారుల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేశారు, ఎన్నికల ప్రయోజనం కోసం ప్రయత్నిస్తున్నారు అని చెప్పని చీటింగ్ కేసు ఎందుకు నమోదు చేయకూడదు? అసలు జరగాల్సిన ప్రాసెస్ అది కదా.
అసలు బటన్ నొక్కిన మరుక్షణమే పడిపోవాలి కదా.
ఇప్పుడు మన మనం ఒక డజన్ అరటిపళ్ళు తీసుకుంటే మనం స్కాన్ చేస్తే విదిన్ సెకండ్స్ మన ఫోన్లో నుంచి అమౌంట్ ట్రాన్స్ఫర్ అవుతుంది మన అకౌంట్ నుంచి.
అలాంటిది అవును అవును
అటువంటిది డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ఎప్పుడు ఏ ప్రభుత్వం అమలుపరచని విధానాన్ని నేను అమలుపరుస్తున్నా, సంక్షేమ పథకాల లబ్ధిదారులకి నేరుగా మధ్యలో ఎటువంటి లాభ అంటే పైరువీలు బ్రోకర్లు ఆస్కారం లేకుండా నేను అందిస్తున్నా అని చెప్పని చెప్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ఆరు సార్లు జనవరి ఇరవై మూడు నుంచి మార్చి పద్నాలుగు వరకు ఆరు సంక్షేమ పథకాలకు సంబంధించిన డై డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా బటన్ నొక్కి ఇప్పటిదాకా నిధులు విడుదల ఎందుకు కాలేదు? ఏం చెప్తున్నారు? ఇవి ఆన్గోయింగ్ పథకాలు, ప్రతిపక్షాలు ప్రతిబంధకాలు కల్పిస్తున్నాయి అంటున్నారు. ఎస్, నిజంగానే ఆన్గోయింగ్ పథకాలు. ఆన్గోయింగ్ పథకాలైన పెన్షన్ లబ్ధిదారులకి పెన్షన్ అందించే విధానం ఉంది, సామాజిక పెన్షన్లు. ఏప్రిల్ ఒకటి పెన్షన్ విడుదల జరిగింది, మే ఒకటి పెన్షన్ విడుదల జరిగింది. దానికి ఎలక్షన్ కమిషన్ ప్రతిబంధకాలు కల్పిలా, ప్రతిపక్షాలు ఆటంకాలు సృష్టించలేదు కదా, మీరు అందించారు కదా వాళ్ళకి.
అవును.
వీటిని కూడా అసలు ఈ పథకాలు ఎప్పుడు అందించాల్సినవి? రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో అందించాల్సిన పథకాలు. వాటిని మీరు డ్రాగ్ చేస్తూ వచ్చి రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి మొదలుపెట్టి ఒక ప్రహసనంలాగా సభలు ఏర్పాటు చేసి ప్రభుత్వ ధనాన్ని వృధా చేసి, ఇవాళ ఒకటి ఈ ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసినందుకు కేసు ఫైల్ చేయాలి, రెండు డబ్బులు వెయ్యని ఈ హంగామా సృష్టించినందుకు ఖచ్చితంగా చీటింగ్ కేసు బుక్ చేయాలి.
ఎస్ అవును ఎస్
ఇటువంటి పరిస్థితుల్లో కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వచ్చింది కాబట్టి ఈ తాత్కాలిక విరామం ప్రకటించండి, పద్నాలుగో తారీఖు నుంచి మీరు వాటిని కేటాయింపు చేసుకోమని చెప్పారు.
అవును
ఇప్పుడు ఏం చేస్తున్నారు? సంక్షేమ పథకాల లబ్ధిదారుల పేరిట కొంతమందితోటి హైకోర్టులో పిటిషన్ ఫైల్ చేయించారు. అంటే ఈ డబ్బులు మాకు అత్యవసరంగా అందాలి అని చెప్పని. అత్యవసరంగా అందాలి అనుకున్నప్పుడు జనవరి ఇరవై మూడో తారీఖు రోజు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కితే ఇప్పటి వరకు అందివ్వని జగన్మోహన్ రెడ్డి గారి మీద ముందే కేసు ఎందుకు ఫైల్ చేయలే?
<laughs> అదే కదా.
కోర్టులో కేసు ఎందుకు ఫైల్ చేయలేదు? ఆ రోజునే మా ప్రయోజనాలు దెబ్బతింటున్నాయి, మాకు అందాల్సిన డబ్బులు అందివ్వట్లేదు. ఇవాళ సం పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వైఎస్ఆర్ చేయూత ద్వారా మార్చి ఏడో తారీఖు నొక్కిన దాని ద్వారా అందుతాయి. అంటే ఈ సంక్షేమ పథకాల ద్వారా ఒక్కొక్క అకౌంట్కి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై నుంచి ఇంకొంచెం తక్కువ అమౌంట్లు అందుతూ ఉంటాయి.
ఉమ్.
విద్యా కా కానుకైతే డైరెక్ట్ విద్యా దీవెన అయితే డైరెక్ట్గా తల్లుల అకౌంట్ నుంచి కాలేజీలకు వెళ్ళాల్సింది, ఫీజు రియంబర్స్మెంట్.
ఉమ్.
అది విద్యార్థులకి సొంతంగా జరిగే ప్రయోజనం కాదు. అది సొంతంగా ఆర్థిక ప్రయోజనం కలిగేది పద్దెనిమిది వేల నుంచి ఇంకా తక్కువ అమౌంట్లోనే ఉంది.
ఉమ్.
ఆ సంక్షేమ పథకాల లబ్ధిదారులు వాళ్ళు హైకోర్టు వరకు వచ్చి పిటిషన్ ఫైల్ చేసేంతటి సామర్థ్యం, స్తోమత వాళ్ళకుందా?
ఉమ్.
అంటే ఇది ఒక ఆర్కెస్ట్రేటెడ్ డ్రామా. అధికార పార్టీ తన కార్యకర్తల ద్వారా వాళ్లే కేసులు, లాయర్ల ఫీజులు భరించి వాళ్ళు కేసు ఫైల్ చేస్తూ ఉన్నారు.
ఖచ్చితంగా. ఉమ్.
కేసు ఫైల్ చేశారు. ఆ ఎలక్షన్ కమిషన్ స్పష్టమైన వివరణ ఇచ్చింది కదా, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చింది కదా, పద్నాలుగో తారీఖు తర్వాత విడుదల చేసుకోవచ్చు అని చెప్పని.
ఉమ్.
పదో తారీఖు వరకు ఒక్క రోజు మీకు అందుబాటులో అంటే ఆ స్టేని సస్పెండ్ చేస్తున్నాం, పదకొండో తారీఖు నుంచి మీరు ఇవ్వటానికి వీల్లేదు, దీన్ని ప్రచారం కల్పించుకోవటానికి వీల్లేదు అని చెప్పని గౌరవ హైకోర్టు ఒక తీర్పు ఇవ్వటం అని అంటే, అంటే పదో తారీఖు రోజు ఇస్తే ఓటర్ల మీద ప్రభావం చూపదా, పదకొండో తారీఖు ఇస్తే ఓటర్ల మీద ప్రభావం చూపుద్దా?
ఉమ్.
అంటే ఏ విధమైన సంకేతాన్ని పంపిస్తా ఉన్నారు ఇక్కడ?
అదే.
అంటే ఇక్కడ ఈక్వల్ లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఉండాలి అని చెప్పని, అధికార పార్టీ అన్ఈవెన్ అడ్వాంటేజ్ తీసుకోకూడదు అని చెప్పని కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి తీసుకొస్తే, న్యాయస్థానాలు సెంట్రల్ ఎలక్షన్ కమిషను వద్దు అంటున్నా కూడా ఆ విధమైన వెసులుబాటు కల్పించడం ద్వారా ఏ సంకేతాలు పంపిస్తా ఉన్నారు ఇక్కడ?
ఉమ్. ఎస్, ఖచ్చితంగా.
ఖచ్చితంగా న్యాయస్థానాలు ఇటువంటి తీర్పు ఇచ్చినప్పుడు నూటికి నూరు పాళ్ళు ఎలక్షన్ కమిషన్ కూడా అప్పటికప్పుడు డివిజన్ బెంచ్కో సుప్రీంకోర్టుకో అప్పీల్కి వెళ్ళుండాల్సింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇమ్మీడియట్గా దాన్ని ఛాలెంజ్ చేయాలి. ఛాలెంజ్ చేయటం ద్వారా ఆ స్పిరిట్ని కాపాడాలి. ఏ స్పిరిట్ తోటైతే ఆదేశాలు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చిందో దాన్ని కాపాడి ఉండాల్సింది.
ఎస్, ఖచ్చితంగా. ఫైనల్గా మేము ఏం చెప్తారు ఇప్పుడు? లాస్ట్ టైం పసుపు కుంకుమతో కూడా దీన్ని పోలుస్తున్నారు, అదేదో ఎఫెక్ట్ లేదు, ఇది కూడా ఎఫెక్ట్ లేదు అని చెప్పేసి మొత్తానికట. సో మొత్తానికి ఎలాగైనా సరే డబ్బులు ఇవ్వాలనేటటువంటి ఈ పంతం నెగ్గుద్ది అంటారా, లేదంటే రూల్ ప్రకారం ఆపు చేయాలనేటటువంటి ఎలక్షన్ కమిషన్ నెగ్గుద్ది అంటారా?
ఓ ఇప్పుడు ఇది మూడ్ ఎలా ఉందంటే అండి, అతను డబ్బులు పంచినా ఓట్లేరు, అతనికి పంచకపోయినా ఓట్లేరు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు కోర్టు తీర్పులు, ఎలక్షన్ కమిషన్ వ్యవహారం రాజేష్ గారు చెప్పిన ప్రకారం చూస్తే నాకు ఏమనిపిస్తుందంటే, వాళ్ళు ఏదో పంచుకుంటున్నారు కదా, పంచుకునే ఉండరా, మీకు ఎందుకు పట్టుకుంటారు?
ఉమ్. ఉమ్.
ఏ ఎందుకు పట్టుకోవాలి? మీరేమో ప్రభుత్వంలో ఉండి అటానమస్ బాడీలు ఎవరు ఏమనుకోవడని అత్యున్నత పదవుల్లో ఉండి మీ ఇష్టమైనట్టు మీరు తీర్పులు ఇస్తే పాపం ఏదో వాళ్ళు ఎలక్షన్ కోసం ప్రలోభ పెట్టుకుంటారు కొద్దిగానే, వాళ్ళు ఎందుకు పట్టుకోవాలి? దీనికి సమాధానం చెప్పనండి ఫస్ట్. ఇప్పుడు ఈయన చెప్పినట్టుగా పదో తారీఖు వరకు ఇచ్చేసుకోవచ్చా, పదకొండు నుంచి ఇవ్వకూడదా? ఏంటండి ఇది? ఎలక్షన్ కమిషన్ ఈయన చెప్పినట్టు వెళ్ళాలి కదా డివిజన్ బెంచ్కి. ఇవన్నీ చూస్తుంటే ఎలా ఉందంటే ఈ దేశం ఏమైపోద్దిరా బాబు, ఖచ్చితంగా వెనక్కి ఈస్ట్ ఇండియా కంపెనీ నాటికి వెళ్ళిపోద్దేమో అనిపిస్తుంది. ఇలాంటి వాళ్ళు ఉంటే దొంగోళ్ళు, దుర్మార్గులు, బందిపోటు దొంగలు, ఎర్రచందనం దొంగలు, ఏనుగు దంతాలు అమ్మేసుకుని ఎర్రప్పం లాంటి వాళ్ళు ముఖ్యమంత్రి అయిపోతే ఇంకన్నా ఏముంటుంది?
ఒకటి మాత్రం నిజమండి, జగన్మోహన్ రెడ్డి దారి అడ్డదారి. అతను ఎప్పుడు కూడా ఫేర్గా మాట్లాడవు, ఫౌల్గా మాట్లాడవు, బయటకు వచ్చి ఏడు మొహం పెట్టి కూర్చుంటాడు, లోపలేమో విశ్వరూపం చూపిస్తాడు డాక్టర్ జెకిల్ అండ్ హైడ్ లాగా. అయినా వాళ్ళ తాలూకు కేడర్కి అతని మీద నమ్మకం పోయింది. వాళ్ళ నాయకులందరూ కూడా కాడి వారేశారు. ఇప్పుడు వాళ్ళు పదిహేను వందలు పంచుతున్నారంట. మామూలుగా అయితే వాళ్ళు మూడు నాలుగు ఐదు పది ఇచ్చేస్తాడు మా వాడు తోపు తురుము దుబ్బేసిన డబ్బు వాళ్ళు అంత ఉంది అనుకున్నారు అందరూ. వాళ్ళు పదిహేను వందలు ఇస్తున్నారు. అది కూడా ఈయన పంపించిన మూటలు ఉన్నాయి, అందులో పంచుతున్నారు, అందులో సగం పక్కన పెట్టేసుకుని. ఇది చాలా నిరాశపడుతున్నారు జనం. ఎందుకు మాట్లాడట్లేదు అనుకుంటున్నారు? వీడు ఇచ్చి డబ్బులు ఆ మానేస్తారేమో బాబు మన తిరగబడితేనే అది ఏదో వచ్చిన కాడ చచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్టమని చూస్తున్నారు. వాళ్ళు సరిగ్గా పంపకం చేయకుండా వాళ్ళ ఎక్స్పెక్టేషన్ తగ్గట్టుగా ఇవ్వకపోతే కుమ్మేసి వదిలేస్తారండి. జనం కూడా ఇవాళ ఇదివరకట్లో ఊరికిలా లేరు. ఒకటి మాత్రం నిజం, ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించడానికి కంకణం కట్టుకున్నారు జనం. వాళ్ళు వీళ్ళు కులం మతం ప్రాంతం భేదాలు లేకుండా. ఒకటి మాత్రం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి లైక్ మైండెడ్. ఇప్పుడు దొంగల బ్యాచ్కి బందిపోటు దొంగకు కూడా ఒక ముఠా ఉంటుంది. అలాగే ఆ ముఠాకు సంబంధించి కొంతమంది మద్దతుదారులు ఉంటారు. వాళ్ళు దుబ్బేసిన బంగారం గట్ట అమ్మి కూడా ఉంటాడు కదా, ఒకడు అమ్మిట్టి కూడా ఉంటాడు కదా. అలాగే మళ్ళీ ఆమె కొనుక్కున్నవాడు మళ్ళీ దాన్ని వేరే మార్గాలకు పంచి కూడా అలా ఒక సమూహం ఉంటుంది. తర్వాత మళ్ళీ ఆ దొంగలకు అన్నం పెట్టి కూడా ఉంటాడు, వాళ్ళకి నీడచ్చి కూడా ఉంటాడు, వాడు అక్కడ మా పోలీసులు పట్టుకుని కొత్త లేదండి మా ఊరు రాలేదండి చెప్పి కూడా ఉంటారు. అలాంటి వాళ్ళు వైసీపీలో ఉన్న వాళ్ళందరూ కూడా అతనికి మద్దతు ఇచ్చిన వాళ్ళని మనం ఒరే ఇటు వైసీపీకి మద్దతు ఇస్తున్నాడు రా జగన్ ఫ్యాన్ రా అనే పరిస్థితి ఇవాళ వాళ్ళు సిగ్గుతో తలంచుకునే పరిస్థితి. సమాజం కూడా వాళ్ళని ఈ దొంగలకి దుర్మార్గాలకి అరాచకాలకి మద్దతు ఇచ్చిన వాళ్ళు రాజకీయ పార్టీలు అభిమానించవచ్చు, కానీ ఇలాంటి అరాచకవాదులకు మద్దతు ఇచ్చిన వాడిని వేరుగా చూడాలి.